గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు మనం ఒక విశేష ఆలయాన్ని సందర్శిద్దాం. ఈ ఆలయం ఒక చోట నిర్మించబడి మరొక చోటికి మార్చబడింది. దీనికి కారణం ఆ నదీ ప్రవాహం. సహజంగా మన భారతదేశంలో ప్రసిద్ధ ఆలయాలు కానీ అధిక సంఖ్యలో ఆలయాలు కానీ ఎక్కువ నదీ తీరాల్లోనే కనపడతాయి. ఎందుకంటే మహర్షులు వీరంతా ప్రతిష్ఠించినవి ఈ ఆలయాలు కాబట్టి సహజంగా మహర్షులు ముని ఆశ్రమాలు కూడా నదీ తీరంలో ఉండటం మూలాన నీటికి వారి దినచర్యకి అంటే పూజాదులకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఉండవచ్చు అన్న ఒక ఉద్దేశంతో వారంతా నదీ తీరాల్లోనే ఎక్కువ ఉండేవారు. ఎందుకంటే జలం జీవం కాబట్టి. ఇలా ఈ ఆలయం ఇక్కడికి మార్చడం, ఎక్కడికి మార్చి ఎక్కడ ఉండేదంటే మన శ్రీశైలం నుంచి కర్నూలు వచ్చే దారిలో ఆత్మకూరు అనే ఊరు వస్తుంది. ఆ ఊరికి పాతి కిలోమీటర్ దూరంలో ఉన్న మచ్చుమర్రి అనే ప్రాంతంలో అనేక ఆలయాలు ఉండేవంట ఒకప్పుడు. ఇప్పటికీ మనం ఒక విశేష ఆలయాన్ని చూస్తాం, అవన్నీ వివరాలు చెప్తాను. అక్కడ తొమ్మిది నెలల పాటు నీళ్ళల్లో ఉండి మూడు నెలలు మాత్రమే దర్శనమిచ్చే శ్రీ సంగమేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఆ మచ్చుమర్రి అనే ప్రాంతంలోనే ఉంది. దానిని ఆ లింగాన్ని ప్రతిష్ఠించింది పాండవాగ్రజుడైనటువంటి శ్రీ ధర్మరాజు అని కూడా చెప్తూ ఉంటారు. అదే ప్రాంతంలో ఏడెనిమిది శతాబ్దాల కాలంలో చాళుక్య రాజులు నిర్మించిన మరొక సంగమేశ్వర స్వామి ఆలయాన్ని ఈ శ్రీశైలం డ్యామ్ నిర్మాణ సమయంలో ఇక్కడికి మార్చారని తెలుస్తుంది. ఎక్కడికి మార్చారు? కర్నూలు నగర శివార్లలో ఉన్నటువంటి జగన్నాధ గట్టు మీదకు మార్చారు. చిన్న కొండ మనకి వెళ్తున్నప్పుడే కనపడుతుంది. వెళ్ళే దారిలో చూశారు కదా నందిని, ఇప్పటిదాకా మీరు గమనిస్తూనే ఉన్నారు కదా, వివిధ భంగిమలలో నంది రూపాన్ని చూపించడం జరిగింది. చాలా గొప్పగా సుందరంగా నంది నిర్మించారు. ఇంకొక విశేషం గమనిస్తే ఈ నంది ఎడంకాలు ఎత్తే కనపడుతుంది మనకి. ఇది చాళుక్యుల శైలి. దానిని చోళులు తరువాత మీ అన్ని మిగతా రాజులు కూడా అనుసరించారు. చూశారు కదా, మన పాత ముఖ్య నగరం, మన ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదట ముఖ్య నగరంగా ఉన్నది, అంటే రాజధానిగా ఉన్నది కర్నూలే. ఆ తర్వాత అది హైదరాబాద్ మారింది. రాష్ట్ర విభజన తర్వాత ప్రస్తుతం అమరావతికి వచ్చింది. చాలా సుందర నగరం, చక్కటి వాతావరణం, చక్కటి ప్రదేశాలు ఉన్నాయి, చూడదగ్గ ప్రదేశాలు, కొండారెడ్డి బుర్జులాగా ఇవన్నీ చాలా ఉన్నాయి అక్కడ. ఈ ఆలయాన్ని ఇక్కడికి మార్చడానికి ముఖ్య కారణం ఇందాక చెప్పుకున్నట్లుగా వివిధ కారణాల వలన శ్రీశైలం డ్యామ్ నిర్మించవలసి వచ్చింది. పంతొమ్మిది వందల అరవైలో శ్రీశైలం డ్యామ్ నిర్మాణానికి పూనుకున్నారు. కానీ అది పంతొమ్మిది వందల ఎనభై దాకా వివిధ కారణాల మూలాన అది సాగుతూ సాగుతూ వచ్చి చివరికి పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో నిర్మాణం పూర్తయింది. ఆ సమయంలో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న పురాతన ఆలయాలు మునిగిపోవటంతో కొన్నిటిని ఏం చేయలేక వదిలేశారు. కొన్నిటిని అదే ఎలా నిర్మించబడిందో అదే విధంగా తీసుకొచ్చి వేరు వేరు స్థానాల్లో వాటిని పునర్నిర్మించడం జరిగింది. అలా చాలా ఆలయాలు తెలంగాణ రాష్ట్రంలోని ఆలంపురంలో చాలా ఆలయాలు ఉన్నాయి ఆ చుట్టుపక్కల. ఇక్కడ కర్నూలు నగర శివారులో ఉన్న జగన్నాథ గట్టు మీద ఈ రూపాల సంగమేశ్వర స్వామి వారి ఆలయాన్ని పునర్నిర్మించారు. చిన్న కొండ మీద ఉంటుంది. చాలా చక్కటి ఆలయం. ఎందుకంటే ఈ ఆలయాన్ని చాళుక్యులు నిర్మించారు ఆరు ఎనిమిది శతాబ్దాల కాలంలో అని చెప్పి చెప్తారు. ఈ ఆలయం కొండపైన ఉండటం, ఊరికి దూరంగా ఉండటం మూలాన ఉదయం ఏడున్నర నుంచి పదకొండున్నర దాకా, సాయంత్రం నాలుగు నుంచి ఐదున్నర దాకా మాత్రమే తెరిచి ఉంటుంది. ఇది ఒక చాలా గొప్ప సందర్భోచితమైనటువంటి బోర్డు. సంప్రదాయ దుస్తులు ధరించే ఆలయాలకు వెళ్ళాలని. చాలా సువిశాల ప్రాంగణంలో ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. ఒక పక్క నవగ్రహ మండపం అనంతర కాలంలో నిర్మించింది. ఆ వెనక పక్క నాగప్రతిష్టలకి స్థానం చూశారు కదా, పెద్ద నాగు ఇక్కడ. అదేవిధంగా కళ్యాణ మండపం కూడా పై నిర్మించారు. ఒక చిన్న రాజగోపురం కూడా ఉంది, మూడంతస్తుల రాజగోపురం. ఈ ఆలయం విశేషంగా కొద్దిగా ఎత్తులో ఉంటుంది. ఇది ఎత్తు అంటే సుమారు ఒక ఇరవై మెట్లు ఉంటాయి పైకి వెళ్తానికి. ఇంకొక విశేషం చెప్పాలంటే ఈ ఆలయంలో నాలుగైదు రకాల విశేషాలు కనపడతాయి. ఎక్కువగా చాళుక్యుల నిర్మాణ శైలి కనపడుతుంది. చాళుక్యులు అధిక శాతం శివాలయాలు నిర్మించారు. శివ వారు శివారాధకులు, శైవ మతాన్ని అను అనుసరించేవారు. అలానే విష్ణుఆలయాలు నిర్మించలేదని కాదు, కానీ అధిక సంఖ్యలో శివాలయాలు నిర్మించారు. ఈ ఆలయంలో మీరు గమనిస్తే మనకి వివిధ భంగిమలలో నటరాజ రూపం కనపడుతుంది. చూడండి, ఇక్కడ ఒకటి మనం ప్రదక్షిణాపదంలో మొదలు పెట్టగానే ఒక నటరాజ రూపం కనపడుతుంది. ఇక్కడ కింద చూసారు కదా, చిత్రమైనటువంటి రూపాలు, అటుపక్క ఇటుపక్క కూడా సుందరమైనటువంటి శిల్పాలు. ఈ మధ్యలో కూడా చూశారు కదా, పరమేశ్వరుడు సుందరంగా అలంకరించుకున్నటువంటి రూపంలో కనపడతాడు. చక్కటి సూక్ష్మ చెక్కడాలకి ప్రసిద్ధి చాళుక్యుల కాలం. దానినే హోయసళ్ళు ఆ తర్వాత మిగతా వారు అనుసరించారు. కానీ మన తమిళనాడు, ఆంధ్రాలో మాదిరి విశేష నిర్మాణాలు కనపడవు. ఇక్కడ చాలా అతి సూక్ష్మమైనటువంటి చక్రాలతో ఆలయాలు నిర్మించారు చాళుక్యులు తొలి రోజుల్లోనే. ఇంకొక విశేషం గమనిస్తే ఆలయం తూర్పు ముఖంగా ఉంటుంది, కానీ మనకి దక్షిణం పక్కన దక్షిణామూర్తి కనపడరు. పైన మాత్రం ఈశ్వరుడు కూర్చున్న భంగిమలోనే కనపడతారు. ఈయన్ని దక్షిణామూర్తి అంటానికి అవకాశం లేదు. అంటే అప్పటి కాలంలో దక్షిణం వైపున దక్షిణామూర్తి, పడమర భాగాన లింగోద్భవమూర్తి, అటుపక్క దుర్గా, వినాయకుడు, బ్రహ్మ ఈ రూపాలు ఉండే అవకాశం లేదు. అప్పటికి ఆ రకమైనటువంటి సంస్కృతి అభివృద్ధి చెందలేదని మనం భావించాల్సి ఉంటుంది. చూసారు కదా, ముందొక ఆస్థాన మండపం కనపడుతుంది, ఎదురు వెనక పక్క మనకి ఇది కనపడుతుంది. చూడండి ఎంత చక్కటి శిల్పాలు చెక్కారు, చాలా చక్కగా. ఇవన్నీ కూడా ఇసుక రాతి మీద చెక్కిన శిల్పాలు. ఇలాంటి శిల్పకళ ఎక్కువగా మనకి ఒడిశాలో కనపడుతుంది, ముఖ్యంగా భువనేశ్వర్లో. ఇలాంటి రాతి మీద అద్భుతమైన చెక్కడాలు, వాళ్ళది కూడా చాలా గొప్ప చెక్కడాలు చెక్కారు. చూశారు కదా, ఇక్కడ మా శ్రీ మహావిష్ణువు నుంచున్న భంగిమలో ఉంటారు. ఆ పైన కూడా శ్రీ మహావిష్ణువే కనపడతారు చూడండి. పైన కూడా శిఖరాన విమాన శిఖరం కూడా చాలా ప్రత్యేకంగా కనపడుతుంది. ధ్యాన ముద్రలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు కనపడతారు. కింద స్థానిక భంగిమ, పైన ఉపస్థితులైనటువంటి కనపడతారు. ఇక మనం ఉత్తరం వైపుకు వస్తే ఉత్తరం వైపున మనకి పై భాగాన బ్రహ్మదేవుడు ఉండాలి, కానీ ఇక్కడ బ్రహ్మదేవుడు కనపడడు. కింద కూడా ఆ ప్రత్యేకంగా నిర్మించినటువంటి అర కూడా ఖాళీగా ఉంటుంది. అక్కడ చక్కటి సూక్ష్మ చెక్కడాలు చెప్పాను కదా, ఎంత సూక్ష్మాతి సూక్ష్మమైన చెక్కడాలు చూడండి. ఈ రాతి మీద చెక్కడం అంటే ఎంత చాలా కష్టసాధ్యమైన పనిని ఈనాటికి అంటే సుమారు పన్నెండు వందల సంవత్సరాల తర్వాత కూడా ఈ శిల్పాలు చెక్కు చెదరలేదు. ఒక చోట నిర్మించిన ఆలయం ప్రదేశాన్ని నుంచి మరో చోటకి మార్చినా కూడా ఆలయ సౌందర్యం దెబ్బతినలేదు, ఆ శిల్పాలు కూడా దెబ్బతినలేదు. పైన చూసారు కదా, కింద ఖాళీ ఉంది, పైన ఖాళీ ఉంది. ఇక్కడ బ్రహ్మదేవుడు లేడు, చూసారా. ఇంకో విశేషం ఏంటంటే కర్ణాటక ప్రాంతాల్లో అధిక శాతం ఆలయాల్లో మీకు ధ్వజస్తంభం కనపడుతుంది. ఇక్కడ పునర్నిర్మించడం మూలాన ఈ ఆలయాన్ని ఇక్కడ మార్చినప్పుడు మనకి ధ్వజస్తంభం పెట్టారు. అదేవిధంగా గోముఖి వద్ద శ్రీ చండికేశ్వరుడు కూడా మనకి కనపడ్డు, గమనించండి. ఇక్కడ ఇక్కడ కిటికీలు కూడా ఎంత సుందరంగా చేశారు చూడండి, రాతితోటి రాతి కిటికీలు ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయో. చాలా చక్కగా ప్రతి ఒక్క రాతిని చాలా చక్కగా యక్షులు, గంధర్వులు, కిన్నెర్లు, కింపురుషులు వీరంతా కూడా ఇక్కడ పైన వరుసలో ఉన్నారు. అదేవిధంగా రాతి మీద ఈ పూల మాలలు, ముత్యాల సరాలు ఇవన్నీ కూడా చాలా చక్కగా చెక్కారు చూడండి. రకరకాల పక్షులు, యుద్ధ వాతావరణం, దేవతలు వెళ్తున్న దృశ్యం, శ్రీ మహావిష్ణువు, శ్రీ మహాలక్ష్మి, ఇలా ఎన్నో దేవీ దేవతా రూపాలు, దేవతల రూపాలు చాలా బాగా చెప్పారు. చూశారు కదా. ఇంకొక నటరాజస్వామి మూర్తి ఇంకొక భంగిమలో ఉంటారు ఈయన చూడండి. వీరు వేరే భంగిమలో ఉంటారు ఉత్తరం వైపున. ఇలా వి విపరీతమైనటువంటి ప్రాధాన్యత శ్రీ నటరాజస్వామి వారికి ఈ ఆలయంలో కనపడుతుంది. ఇక మనం మెట్లెక్కి ప్రదక్షిణ పూర్తి చేసుకొని మనం మెట్లెక్కి ఆలయానికి వెళ్తున్నప్పుడు వెలుపల మండపంలో చూశారు కదా, ఎంత సుందరంగా ఉందో చూడండి. ఈ రూపం ఎంత గొప్పగా ఉందో చూడండి. చక్కటి ఆలయం, చక్కటి శిల్ప సౌందర్యం, ప్రశాంత వాతావరణం. ముఖ్యంగా కొండ మీద ఉంటాం మూలాన ఈ మెట్ల మార్గంలో పైకి వెళ్ళాలి మనం. పైకి వెళ్తే ఈ మండపం కనపడుతుంది కదా, మెట్ల నుంచి పైకి వెళ్ళినప్పుడు మనకి ఆ మండప పై భాగాన చిదంబర ఆలయానికి సంబంధించినటువంటి నృత్యం భద్రకాళి అమ్మవారితోటి శ్రీ నటరాజస్వామి పోటీపడి నృత్యం చేయటం మనకి ఇక్కడ కనపడుతుంది. కొన్ని తెలుగు శాసనాలు కనపడతాయి మనకి ఇక్కడ ఆలయంలో. ఇవన్నీ చాలా ఆలయ చరిత్రను తెలిపేవి, ఆలయ నిర్వహణ కోసం నిధులు ఇచ్చిన వారి గురించి ఉంటాయి. చూడండి ఇక్కడ భద్రకాళి అమ్మవారితోటి శ్రీ నటరాజస్వామి వారు నృత్యం అంటే ఇది ఒక రకమైనటువంటి పోటీ నృత్యం చేస్తున్న దృశ్యం. ఇది ఈ ఘటన చిదంబరం ఆలయంలో జరిగినట్టుగా చెప్తారు. వారికి అటుపక్క ఇటుపక్క శృంగి భుంగి నంది వీరంతా శివ పరివారం. అదేవిధంగా ఈ నృత్యాన్ని ప్రోత్సహిస్తూ నృత్యాన్ని తగిన విధంగా సంగీతాన్ని ఇస్తూ కిన్నెర కిన్నెర కింపురుష యక్ష గంధర్వులందరూ కూడా పైనంతా ఉంటారు. వివిధ దేవీ దేవతలు కూడా ఇక్కడ ఈ ఆనంద తాండవ దృశ్యాన్ని చూస్తున్నట్టుగా చాలా చక్కగా పైకప్పు మీద చాలా సుందరంగా చూడండి ఎంత బాగుందో చూసారు కదా. ప్రతి ఒక్క శిల్పం, ప్రతి ఒక్క రూపం ఎట్లా కనపడుతుందిరా అంటే సజీవ శిల్పం మాదిరి కనపడుతుంది. ఆ హావభావాలు కానీ ఆ భంగిమలు కానీ అదంతా చక్క ఎంత చక్కగా చెక్కారంటే అంత చక్కగా చెక్కారు. చూడండి ఇక్కడ కిన్నెర కింపురుష యక్ష గన్న గంధర్వులు అందరూ కూడా సంగీతం గానం దానికి తగ్గట్టుగా. అదేవిధంగా ఆలయంలోకి వెళ్తే ముఖమండపం పై భాగాన నవగ్రహాలు కనపడతాయి చూడండి. మధ్యలో విశేషంగా ఆది దంపతులు ఉపస్థితులై ఉంటారు, చుట్టూతా నవగ్రహాలు ఉంటాయి. ఇదొక ప్రత్యేకత. పైన అంటే సీలింగ్ అన్నమాట. ఈ ముఖమండపానికి వెళ్ళే ద్వారం పైన కూడా చక్కటి సూక్ష్మ చక్రాలు, మధ్యలో అన్ని ఆలయాలకి కనపడే లక్ష్మీదేవి, అన్ని ఆలయాల్లోనూ ఆమె కనపడతారు. అది ఏ ఆలయం అనే సంబంధం లేదు. ఇక చూసారు కదా ముఖమండపంలో ఉన్నటువంటి స్తంభాల పైన ఉన్నటువంటి చక్రాలు కూడా ఇందాక బట్టి నాలుగు సార్లు చెప్పుకున్నాను. సూక్ష్మ చక్రాలను ఎంత చక్కగా చెక్కారో చూడండి రాతి మీద.
చూసారా, రకరకాల జంతువులు, దండలు, దేవీ దేవతల రూపాలు చాలా అద్భుతంగా నైపుణ్యంగా జీవం ఉట్టిపడేలా చెక్కారని చెప్పి చెప్పాలి. శ్రీ వినాయకుడు చూసారు కదా, ఈ ముఖ మండపంలోనే ఒక పక్క శ్రీ వినాయకుడు, మరో పక్క అమ్మవారు శ్రీ ఉమాదేవి విగ్రహాల్ని అనంతర కాలంలో ప్రతిష్ఠించారు. కాకపోతే ఇక్కడ అర్చక స్వామివారు ఇంతవరకే మనకి అనుమతి ఇచ్చారు వీడియో తీసుకోవటానికి. అంటే గర్భాలయంలో ఉన్నటువంటి మూల విరాట్ను కానీ అమ్మవారిని శ్రీ వినాయకుడిని తీయటానికి ఆయన అంగీకరించలేదు. గతంలో ఎప్పుడో నేను చెల్లినప్పుడు చాలా సంవత్సరాల క్రితం అప్పుడు అక్కడ ఉన్నటువంటి అర్చక స్వామి వారి అనుమతితో తీసుకున్న ఫోటోలు చివరిలో పెడుతున్నాను. ఈ ఆలయంలో ఉన్న ఇంకొక విశేషం ఏంటంటే మరకత లింగం, అది కూడా బ్రహ్మసూత్రం ఉన్న మరకత లింగం. మనకి ఎక్కువగా చూసేవన్నీ రాతి మీద బ్రహ్మసూత్రం చెక్కిన లింగాలనే అధిక శాతం మనం ఇప్పటిదాకా చూస్తున్నాం. ఇక్కడ మాత్రం మరకత లింగం బ్రహ్మసూత్రంతో ఉంటుంది. అదేవిధంగా ఆ గర్భాలయ వెలుపల ఉన్నటువంటి అర్ధమండపం పైన నాగబంధం ఉంటుంది చూడండి, చాలా అరుదైన విషయం. పై భాగాన నాగబంధం ఉండటం ఎక్కువగా చాళుక్యుల కాలంలో కనపడుతుంటుంది మనకి, ఎక్కువ చోళుల కాలంలో కూడా కనపడుతుంది. అవి ఆ వివరాల తర్వాత తెలుసుకుందాం. చూశారు కదా, గర్భాలయంలో ఉన్నటువంటి స్వామివారు మరకత లింగ రూపంలో శ్రీ రూపాల సంగమేశ్వర స్వామివారు దర్శనమిస్తారు. ఎదురుగా ఉన్నవి ఉత్సవమూర్తులు. మళ్ళీ చూడండి అమ్మవారిని లక్ష్మీదేవి కనపడుతుంది ఇక్కడ. కొంచెం కిందకు వస్తే మళ్ళీ మనకి గర్భాలయంలో చాలా పెద్ద లింగం, చిన్న లింగం కూడా కాదు, చాలా పెద్దది మరకత లింగం. చాలా అరుదైనటువంటి లింగ స్వరూపం కింద చెప్పాల. ఇంతకుముందు తీసిన ఫోటో చూసారు కదా, ఇక అప్పటి నుంచి అంటే ఒక సుమారు పది సంవత్సరాల క్రితం తీసిన ఫోటో. అప్పుడు కూడా ఉత్సవ విగ్రహాలు అర్ధమండపంలో ఉన్నాయి, స్వామివారి రూపం అక్కడ ఉంది. చక్కటి బ్రహ్మసూత్రం ఉన్న రూపం, చాలా అద్భుతం. ఇక్కడ అన్ని రకాల నిత్య పూజలు జరుగుతాయి. అదేవిధంగా కార్తీక మాసం వీటిలో కూడా వస్తారన్నమాట. కార్తీక మాస పూజలకి అదేవిధంగా మహా మహాశివరాత్రి ఉత్సవాలు కూడా చాలా ఘనంగా నిర్వహిస్తారని చెప్పారు. నమశివాయ, నమశివాయ, నమశివాయ.